వైఎస్సార్సీపీ నాయకులు ద్రోణంరాజు రాజు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారు పద్దెనిమిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా సిరిపురం జంక్షన్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు మరియు వైసీపీ మహిళా నాయకురాలు పేడాడ రమణి కుమారి గారు మరియు ఇతర ప్రజాప్రతినిధులు సీనియర్ నాయకులు చన్నదాస్ గారు కానీ అలాగే రమణ్ కుమారి గారు కానీ అలాగే ప్రముఖ న్యాయవాది గారు మన కేవీ రామ్మూర్తి గారు కానీ అలాగే విశాఖ దక్షిణ నియోజకవర్గ మా అభిమానులు కార్యకర్తలు అలాగే శ్రే అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి సత్యనారాయణ గారిని స్మరించుకోవడం ఒక రకంగా మనకు దొరికిన అదృష్టం ఎందుకంటే ఆయన ఉత్తరాంధ్రకి చేసిన సేవలు మనందరికీ తెలుసు మేము చిన్న వయసులో ఉన్న ఈరోజు ఆయన చెప్పిన చేసిన పనులన్నింటి గురించి కూడా పెద్దవాళ్ళు అందరూ మాకు చెప్పడం రాజకీయాల్లోకి ఎవరు వచ్చినా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి చెప్తుంటారు ఆయన ఏదైతే ఒక రాజకీయ విశ్వవిద్యాలయం అని చెప్పి అందరూ చెప్తారు అలాంటి కుటుంబంలో నేను పుట్టడం నిజంగా నా అదృష్టం అందుకనే పేరుకి ఆయన మనవన్నైనా ఎలాగైతే ఆయన ఒక కార్యకర్తలాగా కష్టపడి పనిచేశారో నేను కూడా అదే విధంగా పార్టీకి పని చేసుకుంటూ అలాగే విశాఖపట్నం ప్రజలకి ముఖ్యంగా ఇక్కడ సేవలు అందించాలని చెప్పి ఇక్కడ ఉండాలనుకుంటున్నాను ఖచ్చితంగా ఈరోజు మా కుటుంబానికి అందరికీ కూడా ఇక్కడ ఏదైతే అందరూ వచ్చి ఇలాగ అండగా ఉంటున్నారో ఎప్పటికీ వాళ్ళని మేము మర్చిపోమని చెప్పి మరొకసారి చెప్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మరొకసారి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకు సత్యనారాయణ గారు గోహార్ దాంట్లో సత్యనారాయణ గారు అమర్ హేజ్ దాంట్లో సత్యనారాయణ గారు అమర్ హేజ్ దాంట్లో సత్యనారాయణ గారు ఈ రోజు మా రాజకీయ గురు గురువర్యులు పెద్దలు కీర్తిశాస్త్రులు ద్రోండ సత్యనారాయణ గారు వర్ధంతులో ఈ అవకాశం వారు వారసులు మాట్లాడమని చెప్పినందుకు ఆయన విశాఖపట్నానికే విశాఖపట్నానికే రాజకీయాల మొక్క పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత బిందువు శాసనసభ్యుడు డెబ్బై ఏడులో తెన్నెంటి విశాఖను కటగడ్లు ఆడించినటువంటి మహావీరుడు పార్లమెంటు సభ్యులు విశాఖ నగరాన్ని పుట్టించినటువంటి రాజకీయ బిడ్డ విశాఖపట్నం వారసులు నగరాన్ని పంతొమ్మిది వందల ఎనభైలో విశాఖపట్నం నగరాభివృద్ధి సంస్థకి మొట్టమొదట వారు చైర్మన్గా ఈ ఎంఈపీ ఖాళీ కానీ సీతమ్మదారు కానీ విశాఖపట్నంలోని నగరాలన్నిటికీ కూడా ఓ ప్లాన్ ప్రకారంగా తీర్చిదిద్దినటువంటి మహా నాయకుడు గొప్ప నాయకుడు ఓ పల్లెల్లో పుట్టి ఉత్తరాంధ్రకి ఒక్కదానికే పరిమితం కాదు రాష్ట్రాన్ని తన భుజాల మీద వేసుకొని ఢిల్లీలో తన కలం ఇప్పినటువంటి రాజకీయ మేధావి అటువంటి మనుషులు ఈవేళ దూరంగా కనిపిస్తున్నారు ప్రజలకు సమస్యలు ఉంటే ప్రజల్లో కలిసిపోయే మనిషి ద్రోణ సత్యనారాయణ గారు ఆ రకంగా ప్రజాభిమానం పొంది రాజకీయాల్లో బ్రహ్మాండమైనటువంటి రాజకీయ రంగాన్ని ప్రవేశించి విశాఖపట్నంకు వెలుతురు తీసుకొచ్చిన మనిషి అని చెప్పి సమామంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం విస్త్రం అందరికీ నమస్కారం ఈ రోజు పెద్దలు పూజ్యులు కౌరునియులైనటువంటి ద్రోణరాజు సత్యనారాయణ గారి పద్దెనిమిది వద్ద కార్యక్రమాన్ని ఆయన వారసులైనటువంటి ద్రోణరాజు శ్రీవత్సవ గారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో శ్రీపురం జంక్షన్లో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది ఉత్తరాంధ్ర జిల్లాలకే కాదు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఆయన నినాదం ఆయన వాయిస్ వినిపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా ఆయన శిష్యులు అంతమంది శిష్యులను తయారు చేసినటువంటి ఘనత ఒక రాజకీయ గురువు రాజకీయ ద్రోణాచార్యుడు రాజకీయ విశ్వవిద్యాలయంలాగా ఆయన నడిపినటువంటి విధానం అదంతా కూడా ఈరోజుకి అందరికీ కూడా గుర్తే మరి ఆయన ఆశీస్సులు శ్రీవాత్సవ్కి మెండుగా ఉండాలని ఆయన వారసత్వాన్ని శ్రీవాత్సవ్ ముందుకు తీసుకువెళ్లే విధంగా పార్టీ కూడా గౌరవించి ఆయన్ని పదవుల్లో రేపు రాబోయే ఎలక్షన్స్లో ఆయనకు ఒక అవకాశం కూడా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరి ఇంత చక్కని కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించడానికి ధన్యవాదాలు తెలియజేస్తాం